Welcome to Prime nine News prime time debate. మీ సిల్వేరి శ్రీశైలం. జనసేనాని pawan kalyan టూర్ షెడ్యూల్ ఖరారయ్యింది. ఈ నెల పద్నాలుగో తేదీ నుండి ఉభయ గోదావరి జిల్లాలలో సమర శంకారావాన్ని పూరించేందుకు జనసేనాని సిద్ధమవుతున్నారు. మరోపక్క రాజకీయంగా అన్ని సమీకరణలతో మరోసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలను చిత్తు చేయాలనేటువంటి ఆలోచనతో అధికార పార్టీ తమదైన శైలిలో పావులు ముందుకు కదుపుతుంది. ప్రజా తీర్పే శిరోధైర్యం అని చెప్పి ప్రజల ముందుకు జన సైనికులు టీడీపీ ముందుకెళ్తున్నారు. మరోపక్క రెండు తెలుగు రాష్ట్రాల మధ్య రాజకీయంగా ఒక చిచ్చును రగిలించేందుకు రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. కృష్ణా జలాల నదీ వివాదం పైన నువ్వా నేనా అన్నట్టు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. Prime nine news prime time డిబేట్లో పాల్గొన్న ఈరోజు మనతో పాటు పిల్లి మాణిక్యాలరావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మన లైవ్లో అందుబాటులో ఉంటారు. అందె సత్యం గారు, సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ మన లైవ్లో అందుబాటులో ఉంటారు. శాంతి ప్రసాద్ గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు మన లైవ్లో అందుబాటులో ఉంటారు. యా మొదటగా అందె సత్యం గారు, మీతో ప్రారంభం. అందె సత్యం గారు, కృష్ణా జలాల వివాదం అనేటటువంటిది రాజకీయ రంగును పులుముకుంది. రాజకీయంగా కృష్ణా జలాల వివాదం పైన రాజకీయ పార్టీలు వాళ్లకు నచ్చిన దారులలో, వాళ్లకు నచ్చిన పద్ధతులలో పబ్లిసిటీ అనేది చేసుకుంటున్నారు. అసలుకి ఏంటి ఈ ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టం, ఏంటి ఈ సమీకరణాలు, ఏంటి రాజకీయ సమీకరణం?
ఇక్కడ తెలంగాణ ఎలక్షన్స్ నాడు పోలింగ్ రోజు ఏపీ నుంచి పోలీసులు నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి పంపాడు. హాఫ్ ఆఫ్ the dam ఆక్రమించాడు. ఇది తెలంగాణలో ఆంధ్ర వ్యతిరేక సెంటిమెంట్ రెచ్చగొట్టి అది కేసీఆర్కు ఉపయోగపడటానికి జగన్ ఆ పని చేసిండు అనేది తెలంగాణ ప్రజల్లో మెజారిటీ భావిస్తున్నారు.
ఎస్
ఎందుకంటే ఒక అయిపోయిన రెండు రోజుల తర్వాత వస్తే ఇది అనుకునే వాళ్ళు తెల్లారే వచ్చినా అనుకునేవాళ్ళు కాదు. కానీ తెల్లారజాన వచ్చి ఉదయం అన్ని టీవీలల్లో జగన్ ఆక్రమించాడు డ్యామ్ను సగం అంటే పెద్ద ఎత్తున సెంటిమెంటు ఉపయోగపడాలి కేసీఆర్కి అనేటువంటిది ఇక్కడ అనేక మంది అభిప్రాయపడ్డారు. తర్వాత రెండవది, ఇవాళ కేఆర్ఎంబి మేనేజ్ గొప్ప చెప్తే రెండు రాష్ట్రాలకు నష్టమే. ఎందుకు నష్టం అంటే ఇవాళ స్థానిక అవసరాలు ప్రకాశం జిల్లా మొదలైనటువంటి కరువు ప్రాంతాల్లో అత్యవసరమైతే నీళ్లు విడుదల చేసుకుంటున్నారు. అలాగే లెఫ్ట్ కెనాల్ కింద లేదా తెలంగాణలో కరువు ప్రాంతాలకు అత్యవసరమైతే నీళ్లు విడుదల చేసుకుంటున్నారు. అటు మంచినీళ్ళ కోసం విడుదల చేశారు, ఇటు వారం రోజులు మంచినీళ్ళ కోసం విడుదల చేశారు. విడుదల చేయటం వల్ల గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి మంచినీళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. ఎండాకాలం కూడా అదే పని చేస్తూ ఉంటారు.
తర్వాత రెండు రాష్ట్రాల్లో కూడా క్యాచ్మెంట్ ఏరియా, ఆ క్యాచ్మెంట్ ఏరియాగా పంపకాలు, గతంలో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన అవార్డు, ఇప్పుడు బ్రిజేష్ కుమార్ ఇవ్వబోయే అవార్డు, అది సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది.
ఎస్.
ఈ టెక్నికల్ అంశ ఈ టెక్నికల్ అంశాలు ఇట్లా ఉండగానే తెలంగాణ రాజుకుంది. ఏమని అంటే ఆంధ్ర గొప్ప చెప్పిండు కేసీఆర్, క్యాచ్మెంట్ ఏరియా తెలంగాణలో అరవై ఎనిమిది శాతం ఉంటే రుణం
అంటే ఈ ఎల ఎలక్షన్ టైంలోనే ఇవన్నీ ఎందుకు గుర్తుకొస్తున్నాయి? ఎన్నికల ప ఎన్నికల పరంగా అక్కడ ఒక రకమైనటువంటి సెంటిమెంట్ని ఇన్క్యాచ్ చేసుకో.
ఇవాళ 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 కేఆర్ఎంబి పరిష్కరించాల్సింది టెక్నికల్ విషయాలు, విధానపరమైన విషయాలు, ఈ రెండే పరిష్కరించగలవు.
ఎస్
కానీ పార్లమెంట్ ఎలక్షన్ల ముందు ప్రజల సమీకరణకు దిగుతున్నారు. అంటే ప్రజల్ని సమీకరించి పార్టీలు కాపాడుకోవటం, ప్రజల్ని సమీకరించి ఎఫెన్సివ్ పోదాం అనుకోవటం, ఇటువంటివన్నీ ఒక రాంగ్ ట్రెండ్, రాంగ్ మార్గంలో ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ప్రజల్ని విభజించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కేఆర్ఎంబికి అప్పచెప్పటం కానీ, లేదా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కానీ, గతంలో బచావత్ ట్రిబ్యునల్ కానీ ప్రజలు సమీకరిస్తే పరిష్కరించే కావు. అవి పాలసీస్, తర్వాత ఇంటర్నేషనల్ నుంచి లోకల్ వరకు ఉన్నటువంటి టెక్నికల్ అంశాలు, ఇవి డిసైడ్ చేస్తాయి. కానీ ప్రజల్ని సమీకరించడం అంటే ప్రజల్ని సమీకరించడము అంటే రాజకీయ ప్రయోజనం అని అర్థం దాని వెనకాల. కాబట్టి ఇవి ఈ మార్గం కరెక్ట్ కాదు. తర్వాత రెండోది, ఒక రాష్ట్రం మీద ఇంకో రాష్ట్రం ప్రజలు రెచ్చగొట్టి లబ్ధి పొందాలనేది మరొక ఆకాంక్ష. అందుకని ఇటువంటివి ఇవాళ రాంగ్ ట్రెండ్స్లో పోతున్నాయి. ఎలక్షన్లు, ఇటు పార్లమెంట్ ఎలక్షన్లు, అటు ఆంధ్రాలో అసెంబ్లీ ఎలక్షన్లు రాబోతున్నాయి. కాబట్టి ఇది రెండు వైపులా రాజుకొని ఎవరికి ఉపయోగించుకుంటే వాళ్ళకు ఉపయోగించుకోవాలన్నటువంటి ఉద్దేశంలో ఇవాళ రాజకీయ పార్టీలు ఉన్నాయి. కాబట్టి కేఆర్ఎంబికి అప్పజెప్తే రెండు రాష్ట్రాలు కూడా నష్టపోతాయి. ఎందుకంటే కేంద్రంలో రాష్ట్రాల్లో పరిపించే పార్టీలు వేరు, కేంద్రంలో ఉన్న పార్టీ వేరు. ఇవాళ బీజేపీ ఉండొచ్చు, రేపు మరొక పార్టీ, మరొక పార్టీ, పార్టీలు మారినా అవే పార్టీలు ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉండడం లేదు. రెండోది, ఒక రాష్ట్రంలో ఇక్కడ అధికారంలో ఉండి ఆ కేంద్రంలో కూడా అదే పార్టీ అధికారంలో ఉందనుకోండి, డిసైడ్ చేస్తే మళ్ళీ అగైన్ ఇటువంటి డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఉంది. అందుకని ఇవాళ ఉన్నటువంటి విషయాల్లో ప్రజలను సమీకరించి ప్రజలను రెచ్చగొట్టి, అది విత్ ఇన్ the Telangana రెచ్చగొట్టినా లేదా మరొక రాష్ట్రానికి వ్యతిరేకంగా ఒక రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టినా అది పొలిటికల్ గెయిన్ కోసం అనేది సూత్రమే అది. కాబట్టి ప్రజలను సమీకరించి పరిష్కరించి కావు. సుప్రీంకోర్టు ఇవాళ ప్రజలను చూసి ఇన్ఫ్లుయెన్స్ కాదు. కేఆర్ఎంబి తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ జల శాఖ కానీ లేదా రాష్ట్ర జల శాఖలు కానీ లేదా ఎక్స్పర్ట్స్ కానీ ఈ ప్రజల సమీకరణ నుంచి లక్ష మంది వచ్చిరా, రెండు లక్షల మంది వచ్చిరా అని ఇన్ఫ్లుయెన్స్ కావు. ఇవన్నీ కూడా టెక్నికల్ అండ్ పాలసీ మ్యాటర్స్ ద్వారా డిసైడ్ అవుతాయి. అందుకని ఇది వెస్టెడ్ ఇంట్రెస్ట్ తోటి ఇటువంటి పనులు చేస్తున్నారు. ఆ వాళ్ళ జగన్ డ్యామ్ మీదకి పంపిన అదే, ఇవాళ తెలంగాణలో ప్రజలు సమీకరించిన అదే ఉద్దేశం.
ఎస్ ఎస్ పిల్లి మాణిక్యాలరావు గారు, కృష్ణానది అనేటటువంటిది రెండు రాష్ట్రాలకు కూడా ఒక జీవనదిగా, జీవాధారమైనటువంటి నది. ఆ నదీ జలాల చుట్టూ రాజకీయాలు కొనసాగుతున్నాయి. ఎలాంటి అంశాలైనా కానీ రాజకీయ పార్టీల లబ్ధి గురించే చర్చలు కొనసాగుతున్నాయి. టెక్నికల్ కమిటీ కానీ ఫీజ్మెంట్ కమిటీ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక కేవలం రాజకీయాలకు ఉపయోగించుకోవాలని అనుకుంటున్నారు. ఎన్ని సంవత్సరాల నుండి అంశాన్ని పక్కన పెట్టి కేవలం రాజకీయ లబ్ధితోనే ఇప్పుడు ఎలక్షన్ల ముందు ఈ అంశంపై చర్చ కొనసాగిస్తున్నారు. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై?
నమస్కారం అండి శ్రీశైలం గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం.
ఎస్
నా మాట వినపడుతుందండి?
ఎస్ అండి, ఎస్
ఈరోజు కృష్ణాకి సంబంధించినటువంటి జలాలు ఏవైతే ఉన్నాయో అటు తెలంగాణకు కానీ ఇటు ఆంధ్రప్రదేశ్కి కానీ తాగునీటికి కానీ సాగునీటికి కానీ చాలా ముఖ్యమైనటువంటి ఈ జలాలు.
ఎస్
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ పైన ఉన్నటువంటి కర్ణాటక కానీ పైన ఉన్నటువంటి రాష్ట్రాలు కొంత ఇబ్బంది కలిగిన ఉమ్మడి పోరాటం చేసి ఆంధ్రప్రదేశ్కు కేటాయించబడినటువంటి ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటిని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ అయితే ప్రాంతాలు ఉన్నాయో కృష్ణాకి సంబంధించినటువంటి ఎడమ కాలువ కానీ కుడి కాలువకి ఇటు ఆంధ్ర సైడ్ వచ్చేటువంటి రాయలసీమ సైడ్ వచ్చేటువంటి కుడి కాలువ కానీ సక్రమంగా పంచుకొని ఎంతో కొంత ముందుకు తీసుకెళ్లి తాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేకుండా చేసుకున్నటువంటి పరిస్థితి. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మొదటగా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడో అప్పుడు కూడా నీటి వివాదాలు ఎక్కడా కూడా రాకుండా నీటి ప్రాజెక్టుల మీద అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ నీటి ప్రాజెక్టులు ఎక్కువ కట్టి ఆయకట్టుని ఎక్కువగా పెంచడానికి తెలుగుదేశం ప్రభుత్వం అనేక కృషి చేసినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు అరవై ఎనిమిది వేల అరవై ఎనిమిది అరవై తొమ్మిది వేల కోట్లు ఆ ఐదు సంవత్సరాల పీరియడ్ లో తెలుగుదేశం పార్టీ నీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల కోసం కేటాయించి వీటన్నిటిని కూడా ఆయకట్టు పెంచేటువంటి ప్రయత్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి అందరూ చూశారు. చాలా వరకు స్థిరీకరణే కాకుండా ఇంకా కొంత పెంచేటువంటి ప్రయత్నం కూడా ఆ రోజు జరిగినటువంటి పరిస్థితి ఉంది. సరే, అది ఒక అంశం. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నీటి ప్రాజెక్టుల విషయంలో ఏదన్నా చిత్తశుద్ధితోటి పనిచేస్తా ఉన్నాడా, లేకపోతే ఆయకట్టు ఏమన్నా పెంచుతున్నాడా, ఉన్న ఆయకట్టుని ఏమన్నా కాపాడుతున్నాడా, రావాల్సినటువంటి నీటిని సక్రమంగా వచ్చే విధంగా ఏమన్నా చేయగలుగుతున్నాడా, ఎందుకు చేయలేకపోతా ఉన్నాడు? ఇది ఇది కొన్ని ప్రశ్నార్థకంగా ఉంది. కేవలం ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి నీటి అవసరాల కోసం లేకపోతే ప్రాజెక్టుల కోసం కేటాయించినటువంటి ఏదైతే డబ్బు ఉందో కేవలం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే. అవి కూడా సక్రమంగా ఖర్చు చేయకుండా ఎక్కడ ప్రజోపయోగకరమైనటువంటి ప్రాజెక్టులు కట్టడం కానివ్వండి, మేము కట్టినటువంటి ప్రాజెక్టులు నిర్వహణ చేయటం కానివ్వండి, మేము కొంత ఆగిపోయినటువంటి ప్రాజెక్టుని పూర్తి చేయటం కానీ చేయలేదు. నెంబర్ వన్. నెంబర్ టూ, ఉన్నటువంటి వాటిల్లో కనీసం కాలువల్లో మట్టి కూడా తీయకుండా ఇబ్బంది పెట్టడం వల్ల నీళ్లు సక్రమంగా రాక రైతులంతా కూడా ఇబ్బంది పడిపోయి చేతికొచ్చినటువంటి పంటలు కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు కనపడుతుంది. ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ అటు కేసీఆర్ కానీ కేవలం కృష్ణానది ఏదైతే ఉందో కృష్ణానది వీటి ఈ నీటికి సంబంధించినటువంటి బోర్డుకు సంబంధించినటువంటి వాటిల్లో వాళ్ళు రాజకీయాలు చేసుకుంటా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి మాత్రమే కనపడతా ఉంది. ఈ నీటికి సంబంధించి ఏదైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీరుందో వాటిని తెలంగాణకి సంబంధించి దాదాపు రెండు వందల తొంభై తొమ్మిది అంటే అప్రాక్సిమేట్లీ మూడు వందల టీఎంసీలు నీరు, ఆంధ్రాకి సంబంధించి ఐదు వందల పన్నెండు టీఎంసీల నీరు ఇవ్వటానికి ఆ రోజు సూత్రప్రాయంగా అంగీకరించినటువంటి పరిస్థితి కూడా ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత బోర్డు ఇచ్చినటువంటి పరిస్థితి సూత్రప్రాయంగా అంగీకరించింది, ఎటువంటి గొడవలు లేవు. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆ రాష్ట్రానికి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ తీసుకునేటువంటి ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాలకు మొత్తానికి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత ప్రయోజనాలతోటి తల ఊపినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రాష్ట్రానికి రావాల్సినటువంటి నీటి విషయంలో ఎక్కడ ఫైట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే ఈ ఐదు వందల పన్నెండు టీఎంసీలు మనకి రావాలో వాటి విషయంలో ఐదు వందల పన్నెండు అటు రెండు వందల తొంభై తొమ్మిది ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలకు సంబంధించి కేసీఆర్ వచ్చేసిన తర్వాత చెరిసగం కృష్ణా కృష్ణా బ్యారేజీలో ఉన్నటువంటి నీరేవైతే ఉందో అవి మొత్తం కూడా శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా అటు రాయలసీమకి వెళ్ళేది కానీ ఇటు తెలంగాణలోకి వెళ్ళేది కానీ చెరిసగం రావాలని ఒక గొడవ పెట్టినా అక్కడ మొత్తం మీరు కనుక అడ్డుకుంటే కనుక ఇది కేంద్రం వాళ్ళకి అప్పచెబుతామని చెప్పినా ఎక్కడా కూడా ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాల్లో రైతులు బాధపడుతున్నా సక్రమైనటువంటి నీరు రాకపోయినా అతను ఎక్కడా కూడా కేసీఆర్ మీద ఒక మాట మాట్లాడినటువంటి పరిస్థితి లేదు, రైతుల గురించి కూడా ఒక మాట మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే మిగులు జలాలు ఉన్నాయో ఆ మిగులు జలాల విషయంలో గతంలో రాజశేఖర్ రెడ్డి మిగులు జలాల మీద హక్కు మేము కోరమని చెప్పేసి ఆనాడు ట్రిబ్యునల్కి లేఖ ఇచ్చినటువంటి పరిస్థితి రాజశేఖర్ రెడ్డికి ఉంటే, ఈనాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ మిగులు జలాలు కాదు కదా అసలు జలాల విషయంలో కూడా పట్టి పట్టకుండా ఉన్నటువంటి వ్యక్తి మొన్నటికి మొన్న తెలంగాణ ఎన్నికలు వస్తా ఉంటే నాకంటే ముందు పెద్దలు మాట్లాడినట్టు తెలంగాణ ఎన్నికలు రేపు జరుగుతాయి కనుక ఆంధ్రప్రదేశ్ లో ఒక అలజడి రేపే విధంగా ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేస్తాం, వాళ్ళ మీద దాడికి వెళ్తున్నారు, వీళ్ళ మీద దాడికి వెళ్తున్నారు అని చెప్పేసి వేలాది మంది పోలీసులు మొత్తాన్ని కూడా పోగు చేసి నాగార్జున సాగర్ మీదకి తీసుకెళ్లిపోయి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఒక గొడవలు సృష్టించి, ఆ గొడవలు సృష్టిస్తే మా ఆంధ్ర మీదకి తెలంగాణ వాళ్ళు ఏదో వస్తా ఉన్నారు, తెలంగాణ మీదకి ఆంధ్ర వాళ్ళు ఏదో వస్తున్నారు అని చెప్పేసి ఒక సెంటిమెంట్ ని క్రియేట్ చేసి అక్కడ రాజకీయంగా కేసీఆర్ కి లబ్ధి పొందాలనే విధంగా చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా కృష్ణా జలాలు ఏవైతే ఉన్నాయో అవి ట్రిబ్యునల్ నిర్ణయించిన.